మహబూబాబాద్ చుట్టుపక్కల నివసిస్తున్న ప్రజలందరికీ మరియు మహబూబాబాద్ నుండి ఇల్లందు రూటుకు వెళ్ళే వాహనదారులకు మరియు వాహనదారులకు ముఖ్య గమనిక ఏంటిదంటే, మన నియర్ బై గాంధీపురం దగ్గర రోడ్డు ఎంత ఘోరంగా మొత్తం వానలు కొట్టుకుపోయి ఎంత ఘోరంగా గుంతలు పడ్డాయంటే దాదాపు ఒక్కొక్క గుంత ఫీటు ఫీటున్నర ఏర్పడ్డాయండి. ఆ గుంతలకు పట్టించుకోవడం ఏ అధికారులు అయినా సరే, లీడర్ అయినా సరే ఆ గుంతలను పట్టించుకోవడం లేదు. మరి ఈ వీడియో చూసి అయినా సరే, లేకపోతే ఈ దారిపై వెళ్ళే అధికారులు అయినా సరే, లేకపోతే అధికారులను శాసించే లీడర్లు అయినా సరే, మీరు ఇప్పటికైనా స్పందించి ఈ రోడ్లను బాగు చేయడమా లేకపోతే దీన్ని సరి చేయడమా అనేది చేయడం జరగాలి. రండి చూపిస్తాను గుంతలు ఎంత ఘోరంగా ఏర్పడ్డాయో, ఎంత ప్రమాదకరంగా మారిందో ఈ రోడ్డు చూపిస్తాను రండి. చూడండి, దాదాపు ఫీటు గుంత ఏర్పడింది ఇక్కడ. ఎంత ప్రమాదకరంగా మారిందంటే చూడండి, ఎంత ఘోరంగా ఉందంటే రోడ్డు చాలా దారుణంగా ఉంది, చాలా ప్రమాదకరంగా మారింది, చాలా ప్రమాదకరంగా మారింది. ప్లీజ్ దయచేసి అధికారులు అయినా సరే, లీడర్లు అయినా సరే మీరు స్పందించి ఈ రోడ్డును రిపేర్ చేయించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసే ప్రతి ఒక్క వ్యూవర్స్ ఈ వీడియోను షేర్ చేయండి. ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులు అయినా లేకపోతే ఆ అధికారులను శాసించే లీడర్లు అయినా సరే మీరు ఇప్పటికైనా స్పందించి ఈ రోడ్లను రిపేర్ చేయించడమా లేకపోతే బాగు చేయించడం అని జరగాలండి. మీరు నెగ్లెక్ట్ చేయడం వల్ల ఎంతోమంది ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. మీరు వెంటనే స్పందించి ఈ అధికారులను మీరు సంప్రదించి ఈ రోడ్లు రిపేర్ చేయించాలి. రీసెంట్గానే ఇక్కడ నిన్న నైట్ యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో ఇద్దరు మూడు కాలు చేతులు ఇరిగిపోయాయండి. దానికి ఎవరు కారణం? ప్రభుత్వమేనా? కానీ మీరు ఇప్పటికైనా సరే మీరు స్పందించకపోతే ఎంతోమంది అమాయకుల ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి, ఎంతోమంది అనాథలుగా నిలిచిపోతారు. ఆ మాటను మాత్రం మీరు మర్చిపోవద్దు. ఈ వీడియోను చూసే ప్రతి ఒక్క వ్యూవర్స్ మీకు నా రిక్వెస్ట్ ఏంటిదంటే, ఈ వీడియోను చూసే ప్రతి ఒక్క వ్యూవర్స్ మీరు ఈ వీడియోను మీ గ్రూప్లలో అయినా సరే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అధికారుల వరకు చేరేదాకా షేర్ చేస్తారని నా యొక్క మనవి. Thank you.